హాయ్ అండి, ఇదేనండి మన షాపు వైష్ణవి కాంప్లెక్స్ అనమాట. అదేమో ఏ బ్లాక్, ఇది బి బ్లాక్ అనమాట. షాపు ఎంట్రన్స్ పెద్ద బోర్డుతో మనకు కనపడుతుంది. దాని పక్కనే సిమ్స్ కాలేజీ, సిమ్స్ కాలేజీ అనుకునే ఫస్ట్ గేటు మందనమాట. మీకు రోడ్డు వేజ్ కూడా చూపిస్తున్నాను, చుట్టూ ఎలా ఉంటుంది అనేది కూడా మీకు క్లారిటీగా చూపిస్తున్నాను. చక్కగా మీకు ఏ బ్లాక్ బి బ్లాక్ కూడా క్లారిటీగా ఉంది. దానికి best price opposite SIMS college పక్కనే ఉంటుందన్నమాట వైష్ణవి కాంప్లెక్స్. చూసారు కదా, ఇటైతే విజయవాడ అనమాట. సిమ్ కాలేజీ విజయవాడ, ఇది బి బ్లాక్ అండి. మీకు ఎంట్రన్స్లో బి బ్లాక్ అని బోర్డు కూడా చాలా చక్కగా క్లారిటీగా కనపడుతుంది. స్టార్టింగ్లో కూడా మీ block one nought two third row అనేది కూడా మీకు ఇంట్రడ్యూస్ చూపిస్తున్నాను. చక్కగా మీరు చూసుకున్నారనుకోండి, one nought one plus one nought two మనది రెండో షాప్ అనమాట, థర్డ్ రోల్లో వస్తుంది. ఇదిగోండి మన షాప్ ఎంట్రన్స్ నూట రెండు అని చక్కగా పైన కూడా స్టిక్కర్ వేసేసి మీకు చక్కగా క్లారిటీగా చూపిస్తూ మోడల్ అదంతా కూడా మీకు నిదానంగా అర్థమవుతుంది చూపిస్తున్నాను. ఇది మన షాప్ ఎంట్రన్స్ అనమాట. చూసారుగా, మన దగ్గర ఆల్ ఐటమ్ అనేది హోల్సేల్గా లభిస్తుంది. And inner wears, nighties, nighty petticoats, bras, readymade western tops, పిల్లల frocks, readymade western towels and kids wear all item wholesale.
అందరికీ నమస్కారం. మన షాప్ వచ్చి Meenakshi cloth and redemades, shop number నూట రెండు, Vaishnavi complex, opposite best price, Guntur. ఈ రోజు మనం చూస్తున్న కలెక్షన్ వెస్ట్రన్ టాప్స్ అనమాట. అండ్ రేయాన్లోని క్రష్ టైప్ అండ్ లింకీ క్లాత్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. క్వాలిటీ అనేది కూడా మీకు మెన్షన్ చేస్తాను. ఇది క్రష్ అనమాట. క్రష్ క్లాత్ లో చక్కగా చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఫ్యాన్సీ బెల్ట్ లాగా ప్రొవైడ్ చేశారు. అండ్ ఇక్కడ జాయింట్ వస్తుంది మీకు, షర్ట్ అనేది కూడా జాయింట్ వస్తుంది. Two buttons open buttons provide అవుతుంది. చక్కగా ఎల్ అండ్ ఎక్సెల్ సైజు. మీకు కింద క్లాత్ గా కూడా కుర్చీలు అనేది ప్రొవైడ్ అవుతుంది మేడం. Cloth three by fourth hands, hands belt అనేది ప్రొవైడ్ అవుతుంది. చూసారు కదా, ఇది ఇలా ఉంటుంది మన ఫ్యాన్సీ మోడల్. ఇది ఓన్లీ ఆరు వందల రూపాయలు మాత్రమే. చూస్తున్నారా, ఇది మోడల్ వచ్చి వెస్ట్రన్ టాప్ ఓన్లీ ఆరు వందలు. దీంట్లోని కలర్స్ ఇస్తున్నారు. ఇది క్రష్ క్లాత్, బాగా గుర్తుపెట్టుకోండి. Crush and sea green, purple colour and green, ఈ ఫోర్ కలర్స్ అవైలబుల్ కలవండి. ఇది ఓన్లీ వెస్ట్రన్ టాప్ ఆరు వందల రూపాయలు మాత్రమే. ఇంకో మోడల్ అనమాట. దీంట్లో చక్కగా క్రష్ అండ్ రయాన్, చక్కగా రయాన్ క్రష్ జాయింట్ అయ్యి వస్తుంది అనమాట. మోడల్ నెంబర్ ఆఫ్ ఉంది. And back side threads and fancy button and pocket. కానీ ఇక్కడ జోబ్ అనేది ఉండదండి. సింపుల్ గా పాకెట్ అని ప్రొవైడ్ చేశారు. చక్కగా ఇలా జిప్పు జిప్పు కూడా మనం చూపిస్తేనే జిప్ అనేది ప్రొవైడ్ అవుతుంది, లేకపోతే అసలు ఫ్యాన్సీ లాగా మోడల్ ఉంది. చూసారా, జిప్పు కూడా కనపడదు. మీకు బాగా దగ్గరగా చూపిస్తున్నా. అండ్ కాలర్ లోపల లైనింగ్ ప్రొవైడ్ అయి ఉంటుంది. ఇది ఓన్లీ వెస్ట్రన్ టాప్ రయాన్, ఇక్కడ వచ్చి రయాన్ క్లాత్ అనమాట. అండ్ టూ లేయర్ ఫ్రిల్స్ అనేది ప్రొవైడ్ అవుతుంది. చక్కగా క్రష్ మోడల్ అయితే మీకు క్లారిటీగా చూపిస్తున్నా. ఇది కూడా ఆరు వందల రూపాయలు మాత్రమే. అయితే మనం క్వాలిటీ అనేది ప్రొవైడ్ చేస్తాం. మన షాప్ నుంచి తక్కువ రేటు అనేది ప్రొవైడ్ అవ్వవు, మినిమం క్వాలిటీ అనేది ప్రొవైడ్ చేస్తారు. అది ఒకటి కస్టమర్ గుర్తుపెట్టుకోండి. నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే వస్తుంది, క్వాలిటీ కూడా నెంబర్ ఆఫ్గా ఉంటుంది అనమాట.
ఇదిగోండి పిస్తా గ్రీన్. అండ్ చక్కగా ట్విన్స్ ఉండే వాళ్ళు చక్కగా వేసుకోవచ్చు. ఈ టూ కలర్స్ అనేది available. And mustard grey and blue, ఈ ఫోర్ కలర్స్ అనేది అవైలబుల్ గా అండి. ఇది ఒకటి వచ్చి ఆరు వందల రూపాయలు మాత్రమే. చూసారు కదా, మోడల్స్ నెంబర్ ఆఫ్ అనేది ప్రొవైడ్ చేస్తాను. నెంబర్ ఆఫ్ మోడల్స్ అనేది ప్రొవైడ్ అవుతుంది. మన షాప్ నుంచి ఎప్పుడు కూడా నెంబర్ వన్ క్వాలిటీ అనేది ఎక్స్పెక్ట్ చేస్తాం అనమాట. నెంబర్ వన్ క్వాలిటీ ఇవ్వడానికి కూడా నేను ఎక్కువ భాగం ట్రై చేస్తాను. అంటే ఈ మధ్య నేను షార్ట్ వీడియోస్ అంటే కొద్దిగా బిజీగా ఉండి షార్ట్ వీడియోస్ అనేది చేస్తున్నానండి. నేను షార్ట్ వీడియోస్ వదిలాను అంటే నాకు లేజర్ టైం లేదనేదండి. లేజర్ టైం దొరికితే పర్టికులర్గా లాంగ్ వీడియోస్ అనేది వదులుతాను. అది కూడా మినిమం టెన్ మినిట్సే, అంతకన్నా లాంగ్ అయితే ప్రొవైడ్ చేయనండి. ఈ బిజీ షెడ్యూల్లో మనం లాంగ్ చూసే ఓపిక మనకు ఉంటుంది. అదే టెన్ మినిట్స్ అయితే మోడల్స్ అన్ని కూడా స్కిప్ చేయకుండా జాగ్రత్తగా చూస్తారు, మనకి హాయిగా ఉంటుంది. మోడల్స్ అనేది మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టడానికి చాలా పాసిబుల్ అవుతుంది. ఇప్పుడు క్యాట్లాగ్ చూసేద్దాం. క్యాట్లాగ్ డిజైన్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాం చూడండి. అవుట్పుట్ అండ్ ఇన్నర్ వేర్ మొత్తం అవుట్పుట్ స్టాండ్ అనేది కూడా మీకు ప్రొవైడ్ చేస్తున్నా. యోక్ పార్ట్ మొత్తం కూడా బ్రహ్మాండంగా క్రష్ టైప్ లో షో బటన్స్ అనేది త్రీ బటన్స్ అండ్ ప్యాక్స్ లో వస్తుంది. అండ్ లాంగ్ లెంత్ కూడా మీకు క్లారిటీగా చూపిస్తున్నాను. ఇది ఓన్లీ ఒక పీస్ వచ్చి ఆరు వందల రూపాయలు మాత్రమే. ఇది ఓన్లీ వెస్ట్రన్ టాప్. చూసారు కదా, ఇది ఇంకో మోడల్ అనమాట. అంటే rayon body stretchable western top, three by fourth hands, hands elastic అనేది ప్రొవైడ్ అవుతుంది. అంటే క్లాత్ వచ్చి పూర్తిగా రేయాన్ అండి. అండ్ నడుము కూడా చక్కగా ఫ్యాన్సీ బెల్ట్ అనేది ప్రొవైడ్ అవుతుంది. ఇది ఓన్లీ నాలుగు వందల యాభై రూపాయలు పడుతుందండి. ఇది చక్కగా వెస్ట్రన్ టాప్ రేయాన్ అనమాట. ఇది ఓన్లీ నాలుగు వందల యాభై రూపాయలు. చక్కగా ట్విన్స్ ఉండేవాళ్ళు చాలా పాసిబుల్ కలర్స్ చూసారు కదా, ఇలా ట్విన్స్ లా యూజ్ చేసుకోవచ్చు. ఇది ఓన్లీ నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. మోడల్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాం. నడుము దగ్గర బెల్ట్ అనేది ప్రొవైడ్ అవుతుంది. అండ్ పూర్తిగా రియాన్. మన షాప్ ఎప్పుడు క్వాలిటీ అనేది ప్రొవైడ్ చేస్తుందండి. మనం ఎంత మీడియం రేట్లో ఇచ్చినా కూడా ఆ మీడియం రేట్ దగ్గర క్వాలిటీ అనేది ప్రొవైడ్ అవుతుంది. అంటే క్వాలిటీ విషయంలో రాజీ పడదు అనమాట మన షాప్ ఎప్పుడు. అండ్ ఈ ట్విన్స్ కాకుండా చూసారు కదా, గ్రీన్, గ్రే, వైట్, ఈ సెవెన్ పీసెస్ అనేది అవైలబుల్ ఉంది. ఇది బండిల్, ఇది బండిల్ వైజ్ అనేది అవైలబుల్ అవుతుందండి. ఇది ఓన్లీ నాలుగు వందల యాభై రూపాయలు. ఒక్కసారి యోక్ పార్ట్ చూసేద్దాం. యోక్ పార్ట్ మొత్తం బాడీ స్ట్రెచ్ పులిస్తే చక్కగా మెడ చుట్టూ ఎలాస్టిక్ అనేది ప్రొవైడ్ అవుతుంది. Hands three by five and long width కూడా మీకు ప్రొవైడ్ చేస్తున్నాయి. ఇది ఓన్లీ రయాలోని వెస్ట్రన్ టాప్. ఈ సమ్మర్ కి హాయిగా ఉండటానికి, మెత్తగా ఉండటానికి ఓన్లీ నాలుగు వందల యాభై రూపాయలండి వెస్ట్రన్ టాప్.
చూసారుగా రేయాన్లో మనం ఇందాక షార్ట్ టాప్ అని చూసాం, ఇప్పుడు ఇది లాంగ్ అనమాట. మీకు లాంగ్ లెంత్ కూడా చూసినా అండ్ బాడీ ఎలాస్టిక్ కూడా చూసినా పూర్తిగా రేయాన్ క్లాత్. క్లాత్ అయితే నెంబర్ వన్ గా ఉంటుందండి. ఇది హ్యాండ్స్ కూడా three by four hands, hands elastic అనేది ప్రొవైడ్ అవుతుంది. ఇది కూడా సేమ్ రేటే నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే. చూసారు కదా, చక్కగా నడుము దగ్గర బెల్ట్ అనేది ప్రొవైడ్ చేస్తారు. ఫ్యాన్సీ బటన్ అండ్ లాంగ్ అనమాట. ఇది ఓన్లీ నాలుగు వందల యాభై రూపాయలు. మీరు కలర్స్ అనేది చూసుకోండి. చక్కగా ట్విన్స్ ఉండే వాళ్ళకి పాసిబుల్ అవుతుంది అనమాట. మీకు కలర్స్ అనేది సెండ్ చేస్తున్నాను. ఎవరైనా ట్విన్స్ ఉండే వాళ్ళు చక్కగా చూస్తారా, లే సిస్టర్స్ ఉండే వాళ్ళకి వాళ్ళు చాలా పాసిబుల్. మీరు ఏ కలర్ అయినా ఎంచుకోండి. పూర్తిగా రేయాన్ క్లాత్ అండ్ కలర్స్ కూడా మీకు సెండ్ చేస్తున్నాను. చక్కగా నిదానంగా చూడండి. ఇది ఓన్లీ నాలుగు వందల యాభై రూపాయలు. రేయాన్ క్లాత్ లో వెస్ట్రన్ టాప్స్ అనమాట. ఈ కలర్స్ అనేది పాసిబుల్ అవుతుందండి. క్వాలిటీ నెంబర్ ఆఫ్ గా ఉంటుంది. నిదానంగా చూడండి, స్కిప్ చేయొద్దు. మొత్తం మొత్తం సెవెన్ పీసెస్ బండిల్ అండి. మీకు ఏ కలర్ అయినా నచ్చినా పైన వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఆల్ ఇండియా కొరియర్ సర్వీస్ కాదు, కొరియర్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఫోన్ పేనే. ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. అండ్ వీడియోలో మెన్షన్ చేసిన రేట్లో బార్గెన్ అయితే ఉండదండి. అండ్ ఇది షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా పడతాయి. ఎందుకంటే నేను ప్రతిసారి క్లారిటీగా చెప్తున్నానంటే కొత్త కస్టమర్ల కోసం, మన పాత కస్టమర్లు కాదండి, కొత్త కస్టమర్లకు అర్థం అవటానికి మన షాప్ నుంచి ఫ్రీ షిప్పింగ్ అనేది ఎప్పుడు ఉంటుందండి. రేట్ అయితే చాలా తక్కువలో ఇచ్చి క్వాలిటీ అనేది ఇవ్వడానికి ఇంట్రెస్ట్ చూపిస్తానండి. అండ్ ఫ్రీ షిప్పింగ్ పెట్టి క్వాలిటీ తక్కువలో అనేది ప్రొవైడ్ చేయడానికి నేను ఇష్టపడను. అందుకని మీకు మళ్ళీ చూస్తున్న షిప్పింగ్ అనేది వెయిట్ని బట్టి ఉంటుంది. క్వాలిటీ అయితే నేను తగ్గ రేటుకి అనేది క్వాలిటీ ప్రొవైడ్ చేస్తున్నాను. ఓన్లీ వెస్ట్రన్ టాప్ నాలుగు వందల యాభై రూపాయలు. ఒక్కసారి యోక్ పార్ట్ మొత్తం చూసేద్దాం. క్యాట్లాగ్ లోని యోక్ పార్ట్ చూడండి, బాడీ ఎలాస్టిక్ స్టిచ్ కూడా వస్తుంది అనమాట. అండ్ ఫుల్ లాంగ్ లెంత్, మీకు లాంగ్ లెంత్ కూడా మీకు క్లారిటీగా చూపిస్తాను. నిదానంగా చూడండి, స్కిప్ చేయొద్దు. మీకు కలర్స్ కూడా చక్కగా క్లారిటీగా పెట్టాను. మీకు ఏదైనా ఐటమ్ వచ్చినా పైన వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. మళ్ళీ మేడం దీంట్లో కలర్స్ సెండ్ చేయొద్దని అడగద్దండి. నేను చక్కగా ఎక్కువ ఐటమ్ అనేది సెండ్ చేయట్లా, కొన్ని కొన్ని సెండ్ చేస్తున్నా. కలర్స్ కూడా నేను నిదానంగా సెండ్ చేస్తాను. మీకు నచ్చిన ఐటమ్ స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. చూసారు కదా, వెస్ట్రన్ టాప్లో ఇది ఒక మోడల్ అనమాట. నడుం దగ్గర బాడీ ఎలాస్టిక్ కావాల్సినంత సాగేది అండ్ లాంగ్ క్వాలిటీ పూర్తిగా రియాన్ మోడల్ చూసారు కదా, షో బటన్స్ అనేది ప్రొవైడ్ అవుతాయి. చూసారా, చాలా అంటే చాలా చక్కగా చిన్న బెల్ట్ అని ప్రొవైడ్ చేస్తారు. కోటు క్రషర్ కోట్, కోటు కూడా మీకు చక్కగా ఆపోజిట్ కలర్ లో కోట్ అనేది వచ్చింది. కోటు కూడా షో బటన్స్ అనేది వస్తాయి అనమాట. ఇదిగోండి three by four hands. Quality అయితే నెంబర్ ఆఫ్ గా ఉంటుందండి. ముందు మన షాప్ నుంచి క్వాలిటీ అనేది ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తాను. రేట్ అనేది తక్కువలో వస్తే తక్కువలో దొరుకుతాయి. అండ్ ఎవరి ఇష్టం బట్టి వాళ్ళు తీసుకుంటారండి, అది వాళ్ళ ఆక్షేపణ. కానీ నా షాప్ నుంచి నెంబర్ వన్ టాప్స్ అనేది, వెస్ట్రన్ టాప్స్ అనేది క్వాలిటీ మాత్రం నెంబర్ ఆఫ్ ఇస్తాను. ఇది ఓన్లీ కదా లాంగ్ అనమాట. కింద ఫ్రిల్స్ అని వస్తే చక్కగా ఫ్రెష్ కోట్ అనమాట. కోట్ కూడా ఈ సమ్మర్ లో వేసుకున్నా కూడా చాలా స్మూత్ ఉంటుంది మనకి.
ఇది ఓన్లీ ఆరు వందల యాభై రూపాయలు పడుతుందండి. కోటు కోటు మోడల్ అనేది కూడా మీకు క్లారిటీగా చూపిస్తున్నాను, డిజైన్ అనేది కూడా మీకు క్లారిటీగా చూపిస్తున్నాను. వెస్టర్న్ టాప్, దీంట్లో కలర్స్ అనేది చూసేద్దాం. గ్రీన్ అండ్ బ్లూ కోటు, మీకు క్లోట్ కూడా మెన్షన్ చేస్తున్నాండి. గ్రీన్ టాప్ వచ్చింది, కోట్ ఇది. ఇది ఓన్లీ ఆరు వందల యాభై రూపాయలు. Sea green and blue coat. మీకు ఒకవేళ పై డిజైన్ చూసి లోపల కోట్ ఏ కలర్ ఇచ్చారు అని మీరు కన్ఫ్యూజ్ లేకుండా కూడా మీకు క్లారిటీగా చూపిస్తున్నాను. Black and blue, pista green and black coat. చూసారు కదా, ఇలా వస్తాయి అనమాట ఆపోజిట్. ఈ ఫైవ్ కలర్స్ అనేది అవైలబుల్ కదా. ఓన్లీ ఆరు వందల యాభై రూపాయలే. ఇదిగోండి, ఒక్కసారి యోక్ పార్ట్ మొత్తం చూసేద్దాము. చూసారు కదా, అవుట్ఫిట్ యోక్ పార్ట్ అనేది ఇలా ఉంటుంది అనమాట. కోటు వేసుకున్నా ఇలా ఉంటుంది అనమాట. సూపర్ గా ఉందండి మోడల్ అనేది. ఇది ఓన్లీ పూర్తిగా రేయాన్ ప్రింటెడ్ అండ్ సిల్క్ డెనిమ్నో క్లాత్ అనమాట. క్వాలిటీ నెంబర్ ఆఫ్ గా ఉంటుంది. ఇది ఓన్లీ ఆరు వందల యాభై రూపాయలు. ఇది ఓన్లీ వెస్ట్రన్ టాప్ ఆరు వందల యాభై రూపాయలు. మీకు ఏదైనా ఐటమ్ వచ్చినా పైన వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఆల్ ఇండియా కొరియర్ సర్వీస్ కాదు, కొరియర్ చార్జెస్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. సిఓడి ఆప్షన్ అయితే ఉండదండి, ఓన్లీ ఫోన్ పేనే.
ఇంతవరకు మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మనం ఇంత చక్కగా ఓపెన్ చేసి మీకు పిక్స్ అనేది సెండ్ చేసి క్వాలిటీ అనేది కూడా చక్కగా మెన్షన్ చేస్తున్నాను. దాన్ని మీరు కొద్దిగా లైక్ కొట్టి నాకు ఫుల్ సపోర్ట్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మీ ద్వారా మీ కాకుండా మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయించి అండ్ పక్కనున్న బెల్ గంట ఒక చిన్న టక్ మన కొట్టండి. బెల్ గంట చిన్నది టక్ మన కొట్టి మనల్ని సపోర్ట్ చేయండి. ఫుల్ సపోర్ట్ మీ నుంచే నాకు రావాలి. మీ సపోర్ట్తోనే నేను ఇంకా ఇంకా వీడియోస్ చేయడానికి లేజర్ టైం చూసుకొని ఇంకా చేయాలని ఇంట్రెస్ట్ మీరు నాకు కలిగించాలి. ఇంతవరకు మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Next మంచి వీడియోతో కలుద్దాం.